అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు రేపు సాయంత్రం 4 గంటల నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించి 4000 రూపాయలను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే చేసింది. ఇక రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తుందన్నమాట. కేవలం ఈ రైతులకు మాత్రమే ఈ PM Kisan డబ్బులు జమ అవుతుందని కేంద్రం మరొకసారి స్పష్టం చేసింది. అలాగే మనకు ఈ తేదీలోపు రైతులందరూ కూడా ఇలా చేయాలని, లేకపోతే డబ్బులు జమ కాదని కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచిస్తున్నాయి. ఆ వివరాలన్నీ కూడా వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చింది. రేపటి నుంచే రైతుల ఖాతాల్లోకి గతంలో ఎవరికైతే PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించి ఈకేవైసీ చేసుకొని కారణంగా డబ్బులు జమ కాలేదో వారందరికీ కూడా రేపు సాయంత్రం 4 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి 4000 రూపాయలను మనకు PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించి విడుదల చేయనున్నట్లు మన ప్రధాని మోదీ గారు అయితే తెలియజేశారనమాట. అలాగే ఈ నెల ఈ తేదీలోపు అంటే ఈ నెల 20వ తేదీలోపు ప్రతి లబ్ధిదారుడు కూడా అంటే PM Kisan పథకానికి అప్లై చేసుకున్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ నమోదు చేసుకోవాలని మనకు వ్యవసాయ శాఖ అయితే తెలియజేస్తుంది. ఈకేవైసీ అలాగే ఆధార్కు వెబ్ల్యాండ్ అనుసంధానం పూర్తయితేనే మీకు ఈ PM Kisan డబ్బులు అనేది వస్తుందని రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీకు దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి ఈ నెల 20వ తేదీలోపు ఈకేవైసీ మరియు మీ యొక్క వెబ్ల్యాండ్కు ఆధార్ అనేది లింక్ చేసుకోవాలని కూడా సూచించడం జరిగింది. ఇది రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి.